నమస్తే, welcome to T V R channel. ప్రతిక్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం.
ఈరోజు కేఎల్ వర్ధంతి సందర్భంగా గ్రామ వెలుగు నాట్య మండలి ఆధ్వర్యంలో, కేఎల్ ట్రస్ట్ మెమోరియల్ వారి ఆధ్వర్యంలో వర్ధంతి నిర్వహించడం జరిగింది. ఇది కేఎల్ గారిది ఇరవై ఒకటవ వర్ధంతి. ఈ సందర్భంగా మరి కేఎల్ గారికి పూలమాల వేసి మరి నివాళులు అర్పించడం జరిగింది.
వాళ్ళు
గ్రామ వెలుగు నాట్య మండలి వారందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు గ్రామ వెలుగు నాట్య మండలి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు కీర్తిశేషులు కేఎల్ నరసింహారావు గారి ఇరవై ఒకటవ వర్ధంతి సందర్భంగా కేఎల్ మెమోరియల్ ట్రస్ట్ మరియు గ్రామ వెలుగు నాట్య మండలి సభ్యులు అందరూ కలిసి వారికి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారి యొక్క సేవలను గుర్తు చేసుకుంటూ వారికి అందరూ నివాళ దాంట్లో వాళ్ళు ప్రసారం చేయడానికి తక్కువ ఉండాలి.
ఈరోజు రేపాల క్రీస్తుశేషులు శ్రీ కోదాటి లక్ష్మీనరసింహరావు గారు వర్ధంతి ఇరవై ఒకటో వర్ధంతి సందర్భంగా రేపాల గ్రామంలో కేఎల్ మెమోరియల్ ట్రస్ట్ మరియు గ్రామ వెలుగు నాట్య మండలి ఆధ్వర్యంలో వారి యొక్క వర్ధంతిని నిర్వహించడం జరిగింది.
మీరందరూ ఒకసారి క్లాసుకు పోవాలి.
వారు మన తెలంగాణలో తొలి మాండలిక కవిగా పేరొందినారు. వారు ప్రభుత్వంతో మమేకమై చాలా నాటకాలు కూడా రచించడం జరిగింది. దగ్గర దగ్గర వీరు నాటికలు అయితేమి నాటకాలు అయితేమి ఒక వందకు పైగా కూడా రచించడం జరిగింది. ఈ నాటకాల ద్వారానే ఈ రేపాలకి అత్యంత పేరు రావడం జరిగింది. వీరు రేపాలకి మొట్టమొదటిగా కరెంటు తీసుకురావడం జరిగింది. ఈ రేపాలకి చాలా కళారంగంగా చాలా అభివృద్ధి చేయడం జరిగింది. అంటే ఒక రేపాలకి ఈరోజు మంచి గుర్తింపు ఉందంటే కేఎల్ నరసింహరావు గారి వారి వల్లనే. వారు మా గ్రామ వెలుగు నాట్య మండలిని స్థాపించి పంతొమ్మిది వందల నలభై ఆరులో స్థాపించడం జరిగింది.
ఈ రాహే లేడా?